సువర్ణభూమి సంస్థ నిజంగా చాలామందికి కూడా తెలుసు, చాలామంది దాంట్లో పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. అయితే కొంతమంది కస్టమర్లు మాత్రం ఇప్పుడు real estate సంస్థ అయినటువంటి సువర్ణభూమి భారీ ప్రకటనలతో పచ్చి మోసాలకు పాల్పడుతున్నట్లుగా పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేసేటువంటి ప్రయత్నం చేశారు. దానికి కారణం ఏంటంటే, మేము గతంలో సువర్ణభూమిలో పెట్టుబడులు పెట్టాం, కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత ఆ సంస్థ బోర్డు తిప్పేసింది. ఇప్పుడు ఆ సంస్థకు చెందినటువంటి యజమానులే వేరొక సంస్థని మారుపేరుతో వారు ప్రారంభించబోతున్నారు అన్నట్లుగా కొంతమంది కస్టమర్లు పోలీసులను ఆశ్రయించడం, వారు ఆందోళన చేయడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. అసలు ఏంటి ఆ ఘటనలో ఏం జరిగింది,
ఇది చాలా రిపీటెడ్ క్వశ్చన్, రిపీటెడ్గా అవుతున్నాయి. ఇవాళ సువర్ణభూమి 15 కంపెనీలు లాస్ట్ 1 ఇయర్లో మూసేసాయి. దాదాపు 10,000 కోట్లు కలెక్ట్ చేశారు.
ఎందుకు, కారణం ఏంటి?
ఎందుకంటే గ్రీడ్నెస్, ఓవర్ నైట్ బిలియనీర్ అయిపోవాలి, నేను వచ్చిన 3 నెలలు 6 నెలలు అయిపోవాలి, అట్లా అవ్వదండి. ఇప్పుడు ఇందులో బిల్డర్ తప్పుతో పాటు బయర్స్ కూడా తప్పు ఉంది. నేను రెండు చెప్తాను నా అనుభవం ప్రకారం. ఎందుకంటే బిల్డర్ అనేవాడు రెండు రకాల బిల్డర్ ఉంటారు. కంప్లీట్లీ ప్రొఫెషనల్ ట్రస్ట్ ఉంది, ఇంకోటి అప్కమింగ్ న్యూ బిల్డర్స్. ట్రస్ట్ ఉన్న బిల్డర్స్ నమ్ముతారు అందరూ. సువర్ణభూమి అనేది పెద్ద పెద్ద బ్రాండ్ అంబాసిడర్స్ ఉన్న పేర్లు మనకు వద్దు, కానీ బ్రాండ్ అంబాసిడర్స్ ఉన్నారు. అంత అలాంటి వాళ్ళు చేసినప్పుడు మనం తీసుకుంటాం, కానీ అది రాంగ్ అయింది.
అంటే నమ్మకం.
బ్రాండ్ అంబాసిడర్ పరిస్థితి అంటే ఏదో డబ్బులు తీసుకుని నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోతారు.
అంటే real estate రంగంలో ఎవరైనా సరే ఒక ప్రాపర్టీని కొనే ముందు బ్రాండ్ అంబాసిడర్ని చూసో లేకపోతే ఆ కంపెనీ
3D picture చూసు, వీడియో చూసు.
కొంటే ఖచ్చితంగా మోసపోవడం ఖాయం. అసలు ఆ కంపెనీకి సంబంధించినటువంటి ప్రచారకర్తను నమ్మి మీరు కనుక ప్లాట్ కొంటే అది ఖచ్చితంగా పప్పులో కాలేసినట్లు అనేది దీని ద్వారా క్లియర్గా అర్థమవుతుంది.
ఈ బ్రాండ్ అనేది ఒక ప్రొఫెషన్ అండి. నువ్వు యాంకరింగ్ చేస్తాను, real estate అమ్ముతాను, బ్రాండ్ అంబాసిడర్ డిపెండ్ కొంటే తప్పు. ఎందుకంటే బ్రాండ్ అంబాసిడర్ అనేది చెక్ చేసుకోవాలి, ప్రాజెక్ట్ లీగల్గా కరెక్ట్ ఉందా లేదా ఏంటంటే చెక్ చేసుకుని చేస్తారు కొంతమంది. ఇప్పుడు పేర్లు కొంతమంది చెక్ చేసుకోరు, నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోతారు, వాళ్ళ ఫీజు వాళ్ళు తీసుకుంటారు. సో వాళ్ళతో నేను అంబాసిడర్లు కూడా తప్పను, మనది తప్పు. మనం లీగల్గా ఉన్నాయా డాక్యుమెంట్స్, ఇవన్నీ ప్రీ లాంచ్లో బైబ్యాక్ గ్యారంటీలు ఇవన్నీ జరిగినాయి. బైబ్యాక్ అంటే అర్థం ఏంటి, ఇవాళ నువ్వు కొంటావు 2.5 సంవత్సరాలు నేను డబ్బులు ఇస్తాను అంటాడు.
ఇప్పుడు సువర్ణభూమి కూడా బైబ్యాక్ పేరుతోనే మోసం చేసినట్లుగా కస్టమర్లు వాపోతున్నారు.
అట్లీస్ట్ మనం మోసపోతాం తెలిస్తే ఎవరైనా మోసం చేస్తారండి. మన డబ్బులు మన జేబులో కడుతున్నాం కదా, మనం జాగ్రత్తగా ఉండాలా లేదా?
అంటే ప్రచారకర్తలను చూసో లేకపోతే ఆ కంపెనీ మీద ఉన్నటువంటి నమ్మకంతోనో కొంతమంది కస్టమర్లు అయితే పెట్టుబడి పెట్టి ఉండొచ్చు, మోసపోయి ఉండొచ్చు.
అదొక లెసన్. ఇప్పుడు మనీ మేక్స్ many things అని ఒక సామెత ఉండేది. ఇప్పుడు మనీ మేక్స్ ఆల్ థింగ్స్ మార్చాం quote. First impression is best impression ఉండేది, ఇప్పుడు first impression is last impression. కుచ్ పానే కే లియే కుచ్ ఖోనా హై అని ఉంది హిందీలో, ఇప్పుడు కుచ్ పానే కే లియే కుచ్ కర్నా హై అంటున్నారు. మారుతుంది ప్రపంచం. సో బ్రాండ్ అంబాసిడరు బిల్డర్గా మీరు స్వతహాగా డాక్యుమెంట్ తీసుకొని చెక్ చేశారా? ఎందుకు చెక్ చేయలేదు? 10,000 నీకు 10,000 గజం నీకు 7,000కి ఇచ్చేస్తున్నాడు.
అసలు ఈ సువర్ణభూమి వివాదం ఏంటండి?
వివాదం అనేది ఏంటంటే దాదాపు నాకు తెలిసి 15-20 సంవత్సరాలు బట్టి ఆ కంపెనీ ఉంది, చాలా ప్రాజెక్ట్స్ ఉన్నారు, చాలామంది ఇన్వెస్టర్స్ ఉన్నారు, బయర్స్ ఉన్నారు. Last I think 1 year back something company మూసారు మొత్తం.
ఎందుకు, కారణం ఏంటి?
కంపెనీ ఫండ్స్ డైవర్ట్ అయ్యి లాస్ట్లోకి వెళ్ళిపోయింది కంపెనీ. అది ఓవర్ కమిట్మెంట్స్ ఇస్తున్నారు. అంటే ఇప్పుడు ఒక రేట్ చెప్పాను, నా రేటుకి ఇవ్వలేకపోతున్నాను నేను. ముందు డబ్బులు వస్తుంది 30% 35% డిస్కౌంట్ ఇస్తున్నాం. 10,000 రూపాయలు మీకు 6,500 7,000కి ఇచ్చేసాడు. 3 సంవత్సరాల ప్రాజెక్ట్, 3 సంవత్సరాల తర్వాత 10,000 ఉంటుంది. ఇప్పుడు కొనుక్కుంటే 7,000కి ఇస్తాడు. అంటే 30% కదా. బ్యాంకులో పెట్టుకుంటే 5, 6, 7% కదా. అట్రాక్టివ్ ప్లస్ నేను
మరి ఆ ప్రాజెక్ట్ చేయలేరని ముందే తెలిసినప్పుడు వారు కస్టమర్లకి ఆఫర్లు ఇచ్చి మోసం చేయడం దేనికి?
ఇప్పుడు ఒక్కొక్కటి ఇంటెన్షన్ ఒకటి ఉంటుంది. కొంతమంది బిల్డర్స్ అది చేయరు, కొంత 50-50 మాట. ఆ ఇంటెన్షన్ తెలిసిపోతుంది. మనం 3 సంవత్సరాలు డబుల్ ఎట్లా ఇస్తారు చెప్పండి? మనం ఊహించి అర్థం చేసుకుని రీసెర్చ్ చేయాలి కదా. 10 రూపాయలు 20 రూపాయలు ఇస్తానంటున్నాడు. Is it possible అంటే not possible. మనం అత్యాస
20 రూపాయలు 10 రూపాయలకి ఇస్తానంటున్నాడా? 10 రూపాయలు 20 రూపాయలకి ఇస్తా.
10 రూపాయలది మనకి ఫస్ట్ 7 రూపాయలకి ఇస్తాడు, 7 రూపాయలకి ఇస్తాడు, 30% డిస్కౌంట్. ఆఫ్టర్ 3 years double, 10కి 10 ఇస్తానంటున్నాడు, 7కి 7 ఇస్తానంటున్నాడు. 100% which is not. Bank double అవ్వాలంటే దాదాపు 12-13 సంవత్సరాలు పడుతుంది, 7% లెక్కే. సో అక్కడ 12 సంవత్సరాలు పడుతుంది, ఇక్కడ 2-3 సంవత్సరాలు ఎట్లా ఇస్తారు? సో మన గ్రీడ్నెస్ని ఎన్కాష్ చేసుకుంటున్నారు. ఏ ప్రాపర్టీ తీసుకున్నా. అందుకని first go through professional real estate advice.
అంటే ఇప్పుడు చాలామంది real estate రంగంలో రాణిస్తున్నటువంటి real estate కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీల్లో చాలామంది ఇలాంటి మోసాలకు పాల్పడడం, బోర్డులు తిప్పేయడం, తర్వాత మళ్ళీ అదే యాజమాన్యం వేరే పేరుతో కంపెనీని సృష్టించడం, దాంట్లో మళ్ళీ సేమ్ ప్రొసీజర్ ఫాలో అవ్వడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఏంటి అసలు దీని మీద ఎన్ని వీడియోలు చేసినా, ఎంత అవగాహన కల్పించినా మోసపోయే వాళ్ళు మోసపోతూనే ఉన్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే real estate బ్యాడ్ లక్ ఏంటంటే ఏ ఇష్యూ అయినా చిన్నదైనా స్కోప్లో చూపిస్తారు మీడియా వాళ్ళు, మీరు కానీ సెటిలైట్ వాళ్ళు ఎవరైనా.
ఎందుకు బాధితుల బాధ మీకు అర్థం కదా?
బాధ్యత అర్థం ఉంది, బాధ్యత ఫస్ట్ బాధ్యతలదే తప్పు అంటున్నాను నేను. ఎందుకు డిస్కౌంట్ పేరు ఎందుకు కొంటున్నాను
ఎలా? మీరేమో real estate కంపెనీలు కానీ, రియల్ ఎస్టేట్లో పనిచేసేటువంటి ప్రముఖులు కానీ అరచేతిలో స్వర్గం చూపిస్తారు. స్వర్గం చూపించి కస్టమర్లను అట్రాక్ట్ చేస్తారు.
అయితే
వాళ్ళు పాపం అయోమయంగా గందరగోళంగా వాళ్ళ దగ్గర సంపాదించుకున్న సొమ్ము అంతా తీసుకొచ్చి మీ చేతిలో పెడతారు. మీరేమో ఇట్లా బోర్డులు తిప్పేసి మోసాలు చేస్తుంటారు. మళ్ళీ బాధితులు తప్పంటే ఎట్లా ఇద్ది?
ఇప్పుడు బాధ్యత తప్పు ఎందుకంటే అమ్మేవాడు 100 స్టోరీలు చెప్తాడు ఎవరైనా, ఆ స్టోరీ ఎంత రిలయబుల్.
ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచించుకోవాలి కదా. బట్ సింహం నవ్వింది కదా అని ఫోటోగ్రాఫ్ తీసుకుంటే ఏమవుతుంది? ఫోటోలు ఏమవుతుంది? సింహమే ఉంటుంది, మీరు ఉండరు. ఇక బయ్యరు బిల్డర్ క్లియర్గా చెప్తున్నాడు, నేను ప్రీ లాంచ్లు అమ్ముతున్నాను, నాకు పర్మిషన్స్ లేవు అని చెప్తున్నాడు. ఆయన చెప్పకపోతే బిల్డర్ తప్పు. Builder is clearly telling నాకు రేరా లేదు, డిటిసిపి లేదు, హెచ్ఎండిఏ లేదు.
ఏం చెప్పట్లే కదా ముందు.
లేదా చెప్తున్నారు, ప్రీ లాంచ్ చెప్తున్నారండి. కొంతమంది చెప్పవచ్చు, బట్ చెప్పమని తెలుసుకోవాలి కదా. గవర్నమెంట్ రేరా పెట్టింది, డిటీసీపీ పెట్టింది, హెచ్ఎండిఏ, ఆ పర్మిషన్ లేకుండా అసలు దాని జోలికే పోకూడదు మీరు. కానీ మనం పోతున్నాం ఎందుకు? 3 సంవత్సరాల్లో డబుల్ అయిపోతుంది, 2.5 ఇయర్స్లో డబుల్ అవుతుంది, అవ్వదు. అనోనికో హోనికరం ఇంపాసిబుల్. అంటే ఇంపాసిబుల్ అంటే ఎక్కడ తెస్తాడు? బ్యాంక్రప్ట్ అయిపోతాడు. ఫస్ట్ 10-20 మందికి ఇచ్చి తర్వాత బోర్డు ఎత్తేస్తాడు. ఇక్కడ కూడా జరిగింది. బ్రాండ్ అంబాసిడరు డిస్కౌంట్ కాకుండా ప్రోటోకాల్ తెలుసు, ప్రోటోకాల్ టైప్ వెళ్ళాలంటే అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా చెక్ చేసుకొని, లీగల్ ఒపీనియన్ తీసుకొని, ఈసీ తీసుకొని, పర్మిషన్ తీసుకొని అన్నీ చెక్ చేసుకుంటేనే మీకు క్లారిటీ. ఇవన్నీ చేయకుండా ఎమోషనల్ 3,000 తగ్గిపోతుంది, గజానికి 200 అంటే 6 లక్షలు అని అది చూస్తున్నాం మనం. అలా చూడకూడదు. ఏదేమైనా బిల్డర్ ఏమైనా చెప్పనియండి, మీ చెక్ మీరు చేసుకోండి. మీరు బ్రాండ్ అంబాసిడర్ మీరు అడగలేరు కదా, వెళ్ళి అడుగుతారా? మన కాంటాక్టే లేదు. సో మనం కొనుక్కునే ప్రాపర్టీని పూర్తిగా పరిగణలో తీసుకొని లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఉంటారు. మీకు తెలియకపోతే లాయర్ దగ్గరికి వెళ్ళండి, లేకపోతే మాలాంటి అడ్వైజర్ చూస్తే మేము క్లియర్గా చెప్తాం, ఇది ఎఫ్టీఎల్ జోన్లో ఉంది, బఫర్ జోన్లో ఉంది, దీని డాక్యుమెంట్ లేదు, ఫారెస్ట్ జోన్లో ఉంది, కబ్జా land, అసైన్డ్ land, ఇవన్నీ చెప్తాం. తెలుసు, దానికి పద్ధతి ఉంటుంది. డాక్టర్ పని డాక్టరే చేయాలి, యాక్టర్ పని యాక్టర్ చేయాలి. యాక్టర్ కనుక డాక్టర్ పని చేస్తే క్యాండిడేట్ వెళ్ళిపోతాడు.